కాకినాడ జిల్లాలో పలు చోట్ల ద్విచక్ర వాహనాలను దొంగిలించిన ఇద్దరు వ్యక్తులను అన్నవరం పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ శనివారం అన్నవరంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, ప్రత్తిపాడు సీఐ సూర్య అప్పారావు, శ్రీహరిబాబు ఒక బృందంగా ఏర్పడి వాహనాల తనిఖీలు చేస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు పట్టుబడినట్లు తెలిపారు. దాసరి దుర్గాప్రసాద్, సైగ ప్రసాద్లను విచారించగా సుమారు 51 ద్విచక్ర వాహనాలను దొంగిలించినట్లు వెల్లడైందని ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు.
రెగ్యులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ విక్టిమ్స్ యొక్క ప్రాపర్టీని రికవర్ చేయడానికి వేరియస్ డ్రైవ్స్ టేకప్ చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా టూ వీలర్స్ ఎవరివైతే పోయాయో వాళ్ళవి రికవర్ చేయడానికి చేసిన డ్రైవ్లో డిఎస్పి పెద్దాపురం శ్రీహరి గారు, అట్లానే సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు గారు కలిసి వాళ్ళ అన్నవరం ఎస్ఐ గారితో ఒక టీం ఫామ్ చేసి టూ వీలర్స్ అఫెండర్స్ మీద వాచ్ పెట్టి ఒక డికాయ్ ఆపరేషన్ చేసి ఇద్దరు అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి దుర్గాప్రసాద్ అట్లనే శేఖా ప్రసాద్ అనే ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర మొత్తం 51 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఇవి వేరియస్ డిస్ట్రిక్ట్స్లో కొట్టేసినవి. ఇక్కడ కాకినాడ జిల్లాలో 15 పోలీస్ స్టేషన్లలో ఈ బైకుల మీద కేసులు రిజిస్టర్ అయితే అవి కాకుండా కూడా వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. సో 41 కాకినాడ డిస్ట్రిక్ట్వి, 10 బైక్లు బయట డిస్ట్రిక్ట్స్వి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ నేరస్తులు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఎమో ఏంటంటే పాత బైక్ అయితే కనుక తాళం అరిగిపోయి ఆ సాకెట్ వెడల్పు అయిపోతే దానిలో జనరిక్ కీ పెట్టి తీయటం, లేదా ఎక్కువగా వీళ్ళు యూనికార్న్ బైక్స్ కొత్తగా which is difficult to open వాటికి ఏదో ఒక ఫాల్స్ కీ చేయించుకొని దొంగతనం చేయడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈ బైక్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. వీలున్నంత త్వరగా ఇవన్నీ విక్టిమ్స్ కూడా రిటర్న్ చేసేస్తాం. వీళ్ళిద్దరు బళ్ళు కొన్న తర్వాత ఎవరికైతే అమ్ముతున్నారో ఆ రిసీవర్ నల్లమల్లి దొరస్వామిరెడ్డి అనే ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So we are very happy that victims are getting back their bikes. వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి ఎక్కడైనా కమ్యూట్ కానీ లేదా